ఒరేయ్ సూర్లు, మనం ఈ జాతరతో కూర్చుంటే సరిపోదురా. ఆ రామయ్య గాడు మరీ మితిమీరిపోతున్నాడు. ఆడి సేను తడిసేదాకా మన శాలకి నీళ్లు వదలనంటాడా?
ఏటా ఉన్న గొడవేగా, అయినా పాలేరుగాడికి అంత తలబిరుసు ఏంటంటారు? ఇంకో విషయం, ఏటా జమీందారు జాతర రోజు ఈ ఊరు వస్తాడు, పొలం చూస్తానికి వెళ్తాడుగా, అక్కడేవో చూపు చూసుకుంటే పోలే.
సమయానికి గుర్తు చేసావురా. రాని, ఊరంతా జాతర గొడవలో ఉంటది. ఏదో రకంగా గొడవ పెట్టుకుని వాళ్ళిద్దరిని లేపేయాలి. పదండి.
ఈ జాతరలు ఏంటో, ఈ గొడవలు ఏంటో. కళ్ళు దాయి చల్లగా తొంగుంటే కల్లోకి అమ్మవారు వచ్చి కావలసినంత కళ్ళు ఇస్తుందిరా. నా మాట వినండిరా.
రామయ్య గారు, అయ్యగారు వస్తున్నారు.
దండాలు బాబు, ప్రయాణం సుఖంగా జరిగిందండి?
సుఖంగానే జరిగింది కానీ ఏమిటయ్యా ఇది? తిండి దెబ్బలు మానేసి ఎప్పుడు ఈ చేను దగ్గర పడుతున్నావుట?
గట్టు బాబు.
ఆ గట్టు గట్టు లేకపోతే చచ్చిపోతావా ఏమిటి? అక్కడ మీ ఆవిడ నీ భోజనం కోసం ఎదురు చూస్తుంది, వెళ్ళు.
అది కాదు బాబు.
ఏహీ కాదు కానీ నువ్వు వెళ్ళి భోజనం చేసిరా. నువ్వు వచ్చే వరకు నేను కాపలా ఉంటానుగా.
హై హై బావా, ఆ పది పైసల బిళ్ళ పట్టా మీద పెట్టాను. రైలు వెళ్ళిన తర్వాత పెద్దదైపోతుంది. అప్పుడు దానికి తాడు కట్టి నీ మెళ్ళ వేస్తాను.
నా మెళ్ళ వేస్తానంటావే?
అవును, నీ మెళ్ళలోనే వేస్తాను.
ఇదిగో కొట్టనంటే.
ఒరే డిప్పకాయ బావా.
ఇదిగో డిప్పకాయ గిప్పకాయ అన్నావంటే తంతాను.
అత్తయ్య అత్తయ్య చూడత్తయ్య బావా.
ఏం సరోజా, ఏం జరిగిందమ్మా?
మరేమో పది పైసల బిళ్ళ పట్టాల మీద పెట్టాను, అది పెద్దదవుతుగా.
దానికి తాడు కట్టి నా మెళ్ళ వేసుకోవాలంటమ్మా.
పిచ్చిదానా, దానికి ఏడిపోయిందికే. ఇంకొక పదేళ్లాగు నీ మెళ్ళ బంగారు మంగళసూత్రం వేస్తాడు.
నేను చచ్చినా వేయను, ఇది ముండిది.
పోరే డిప్పకాయ బావా, నువ్వు వేయకపోతే నేనే నీ మెళ్ళ వేస్తాను.
ఎందుకురా అలా ఉడుకుంటా? ఇప్పుడు అదేమందని లేవండి, మీ అందరికి అన్నాలు పెడతాను.
బాగుందే వరస, నీకు సొంత కొడుకు కన్నా మేనగోళ్ళు ఎక్కువైపోయిందని మాట.
బాగుంది, తల్లి లేని పిల్ల ఎవరికైనా ఎక్కువే. కూసండి, అన్న పెడతాను. కూసమ్మా.
పెళ్ళాం పోయినా మీ అన్నయ్యకి బుద్ధి జ్ఞానం వచ్చినట్లేదు. ఎంతసేపు తాటి చెట్టు కింద ఇల్లు కట్టుకుని కళ్ళు తాగుతూ కూకుంటాడు తప్ప బాధ్యత ఏం పట్టినట్లేదు.
చెల్లి క్షమించు నా తల్లి, బేగ కూడేటేమా. ఆడు చెట్టెగాడు, దిగేటప్పుడు మనం ఆడు ఉండాలి, లేకపోతే పులిసిపోద్ది.
నువ్వు కూడా ఏదైనా చెట్టెక్కి దూకి సావరా. ఛీ, సిగ్గులేదురా నీకు.
శివునెత్తులో నాడికి సిగ్గు ఉంటది నా చెల్లి. మనం అంటూ ఉన్నది కళ్ళు. నీ తిట్లు నా కొత్త కాదు, బాయ్ పరాయుడు కాదు. కూడెట్టే.
రామయ్య గారు, రామయ్య గారు, చేను దగ్గర నరసింహుడు అయ్యగారితో గొడవ పడుతున్నాడండి.
మర్యాదలు మర్చిపోతున్నావు.
ఏ ఏడు చేత పెట్టి ముందు నీళ్లు మా శాల వదిలిపెట్టి వెళ్ళిపో.
నరసింహం
సుత్తరెట్రా గండరకండి.
ఎంతసేపు చెప్పినా ముందుకేస్తున్నావు. ఇక్కడ గాలు తొడుక్కోలేదు, అడుగు ముందుకేశారంటనా?
ఆ భగవంతుడు నాకు చాలా అన్యాయం చేశాడు బాబు గారు. నేను తాగినా తందనాలన్నా పేడల్లా చూసుకునే నా చెల్లి బాబా ఒక్కసారే బలైపోవడం నా దురదృష్టం.
బాధపడకు నాగయ్య, మీ బాబా చెల్లెలు చేసిన త్యాగానికి ఏమిచ్చినా రుణం తీరదు. ఇదిగో ఈ డబ్బు నీ దగ్గర ఉంచు.
వద్దు బాబు వద్దు, ఈ డబ్బు నా రేడు చేసుకోను. ఇది నా చెల్లి తీసుకొస్తుందే, బావని తీసుకొస్తుందే, ఆ పిల్లలకి తల్లిదండ్రులు తీసుకొస్తుందే. వద్దు బాబు వద్దు.
కాదనకు నాగయ్య, నా మనశ్శాంతి కోసమైనా తీసుకో. ఇక నుంచి ఆ పిల్లలకి తల్లి అయినా తండ్రి అయినా నువ్వే. వాళ్ళని జాగ్రత్తగా పెంచి పెద్ద చేయి, బాగా చదివించు. వాళ్ళకయ్యే ప్రతి పైసా నేనిస్తాను. నీకెప్పుడు ఏ అవసరమైనా నా దగ్గర రా.